పెద్దలారా మిత్రులారా, ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అయితే ముప్పై ఎనిమిది వేల కోట్ల నుంచి యాభై వేల కోట్ల దాకా మద్యపానం మీద ఆదాయం వస్తూ ఉంది. సో ఈ పరిస్థితుల్లో మద్యపానం బేస్డ్గా రాష్ట్ర ప్రభుత్వాలు వెళుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్న మాట నిజమే. ప్రజల నిజాభివృద్ధికి సంబంధించి బాటలు వేసే క్రమంలో ముఖ్యంగా వాళ్ళు తాగబోంచి ఆరోగ్యాలు జడగొట్టి ముప్పై ఏళ్ల నుంచి అరవై ఏళ్ల మధ్యలో చనిపోయేలాగా ఈ ఆల్కహాల్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కొన్నిసార్లు క్లోరోఫిల్ కలుపు కళ్ళు కలిపి చాక్రీన్ పొడి చాక్రీన్ పొడి కడుపుతూ ఉన్నారు కళ్ళు. కొన్నిసార్లు క్లోరోఫిల్ కలిపి అది అమ్మకు దొబ్బుతూ ఉన్నారు. ఆ విధంగా మనుషుల ఆరోగ్యానికి సంబంధించి అనేక అనర్థాలు ఉన్నాయి. ముఖ్యంగా మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు ఎప్పటికీ కూడా మనం ఇప్పటికే న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ తన వంతు కర్తవ్యాలు నిర్వర్తించడంలో ఎప్పుడు ముందుందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో అందుకోసమే మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు సంబంధించి అది మన రాష్ట్రమే కాదు, ఉభయ రాష్ట్రాలే కాదు, భారతదేశమే కాదు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలే కాదు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలే కాదు, ప్రపంచం అంతా దాని బాధితులే అని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశాలలో ఖచ్చితంగా ఈ కౌన్సిలింగ్, డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, కౌన్సిలింగ్ సెంటర్స్. తద్వారా మందు తాగేటోడు తాగినా బంద్ చేద్దాం అనుకున్నాడు బంద్ చేసే అవకాశం ఉంటుంది. ఆ వైపుకు అడుగులు పడాల్సిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా ఇప్పటికే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో అవి ఏర్పాటు చేయాలి. దాంతో పాటుగా ఎయిడెడ్ మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కూడా ఆ వైపు అడుగులు పడాలి. మనం న్యూ లక్ష్య ఆర్గనైజేషన్గా మనం మొదటి నుంచి చెప్తాను, తెలంగాణ రాష్ట్రంలో అనేక హాస్పిటల్స్ కూడా తిరిగాం. ప్రతి మండల కేంద్రంలో ఒక డీ అడిక్షన్ సెంటర్ పెట్టమంటా ఉన్నాం. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, మీకు రూమ్లు కూడా అవసరం కుర్చీ చేసి ఒక కౌన్సిలర్ని పెడితే అక్కడ సైకాలజీ చేసినటువంటి ఎంఎస్సీ సైకాలజీ చేసినటువంటి సైకాలజిస్ట్ని అక్కడ పెడితే వాళ్ళే కౌన్సిలింగ్ ఇస్తారు. ఆడ విననప్పుడు మండల నియోజకవర్గ నియోజకవర్గ మండలం నుంచి నియోజకవర్గ ఎమ్మెల్యే సెగ్మెంటు లేకపోతే జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్కి పంపిస్తారు. తద్వారా ఏమవుతుందంటే అక్కడ డాక్టర్లు, సైకాట్రిస్ట్ డాక్టర్లు పెట్టమంటున్నాం. హెడ్ క్వార్టర్ హాస్పిటల్లోనే సైకా సైకాట్రిస్ట్ డాక్టర్లు, మానసిక వైద్య నిపుణులు లేరు. సహజంగా చాలామందికి మందు మానేయాలంటే ఏ డాక్టర్ దగ్గర పోవాలంటే ఎండి దగ్గరికి, వాళ్ళకి అందుబాటులో ఉన్న ఎంఎస్ దగ్గర ఎంఎస్ డాక్టర్ దగ్గరికి అంటున్నారు. వెళ్ళాల్సింది మానసిక వైద్యులు, సైకియాట్రిస్ట్ డాక్టర్, సైకియాట్రిస్ట్ డాక్టర్ దగ్గరికి. సైకియాట్రిస్ట్ అంటే మానసిక వైద్య నిపుణుల దగ్గరికి వెళితే ఆ డాక్టరు ఆ ట్రీట్మెంట్ చేస్తాడు. ఆ విధంగా ముందుకు వెళ్ళటానికి ఆస్కారం ఉంది. తను కౌన్సిలింగ్తో మారితే కౌన్సిలింగ్, లేదా ట్రీట్మెంట్ అంటే మెడిసిన్స్ ఇస్తారు, ఆలోచన కలగకుండా. సో అది సంకల్పం కూడా ఉండాలి. ఆల్కహాల్ ఇనానిమస్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ప్రపంచవ్యాప్తంగా అదొక కార్యక్రమాన్ని నడుపుతూ ఉంది. సో వాళ్ళు కూడా ఆ విధంగా చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం పెద్దలారా మిత్రులారా. సో ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం పెద్దలారా మిత్రులారా. సో ఈ క్రమంలో ఆల్కహాల్ డీఅడిక్షన్ సెంటర్స్ ప్రతి మండల కేంద్రంలో పెట్టాలి, జిల్లా కేంద్రంలో సైకియాట్రిస్ట్ డాక్టర్లు పెట్టాలి. ప్రభుత్వ ఎయిడెడ్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కూడా ఖచ్చితంగా డీఅడిక్షన్ సెంటర్స్ పెట్టాలి. విజయవాడ లాంటి ప్రాంతాల్లో ఉన్నాయి. అభివృద్ధి చెందినటువంటి అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్, మలేషియా లాంటి చోట్ల ఇప్పటికే ఉన్నాయి. దాన్ని ఇక్కడ డీఅడిక్షన్ సెంటర్స్ పెట్టమని చెప్పేసి, దాన్ని అమలు చేయమని చెప్పేసి మనం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఆ వైపుగా వెళ్ళాలి. ఇంకా రెగ్యులర్గా మసీదుకి వెళ్ళేవాళ్ళు మందు తాగుతారని నేను అనుకోవట్లేదు. నేను చూస్తున్నాను నా సర్కిల్లో, నా ఫ్రెండ్ సర్కిల్లో. ముఖ్యంగా ఇఫ్తార్ రంజాన్ మాసంలో వాళ్ళు ఇంకా సీరియస్గా సిన్సియర్గా ఉంటారు. సో వాళ్ళ మత సిద్ధాంతానికి సంబంధించి చెప్పిన ప్రకారం మందుకు దూరంగా ఉండాలి. షమీమ్ ఆమ్లా అనేటువంటి ఒక దక్షిణాఫ్రికా క్రికెటర్ ఆల్కహాల్ క్యాంపెయిన్కి ఒక బీర్ కంపెనీ, ఒక ఆల్కహాల్ కంపెనీ చేస్తే తన మత సిద్ధాంతాల ప్రకారం ఆల్కహాల్ మనుషులకి నష్టం చేస్తుంది కాబట్టి నా ఫ్యాన్స్ కానీ లేకపోతే ఇతరులకు, నేను పెద్ద ఫేమస్ క్రికెటర్ని కాబట్టి, వరల్డ్ క్రికెటర్ని కాబట్టి ప్రజలు ప్రభావితం అవుతుంది చెప్పేసి తను నమ్మినటువంటి దేవుని లైన్ ప్రకారం, దేవుని సిద్ధాంతం ప్రకారం, దేవుని ప్రవచనం ప్రకారం యాడ్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితిని మనం చూసాం. మనం సాయి పల్లవికి సంబంధించి కూడా అలాంటి తరహా యాడ్ని, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు సంబంధించినటువంటి యాడ్ని ఏమంటే సాయి పల్లవి అనేటువంటి టాలీవుడ్ యాక్టర్ ఇవ్వనటువంటి దాన్ని ప్రమోషన్స్కి వెళ్ళనని చెప్పేసి చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకొంతమంది అనేక ప్రోడక్ట్లు ఏదైతే ఉన్నాయో సామాన్య ప్రజలు, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి ప్రజలు, లేకపోతే పబ్లిక్ ఇంట్రెస్ట్ పేరుతోని వెళ్ళనటువంటి వాటి ప్రకటనలో కూడా నట నటించినటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. పెద్దలరా మిత్రులారా, ఇది పరిస్థితి. ఇంకా మరిన్ని విషయాలు డిస్కస్ చేసే ముందు ఇంకేమంటున్నానంటే ఏ ఏ మతం వాళ్ళు వాళ్ళు అంటే క్రిస్టియన్ మతం వాళ్ళైతే క్రిస్టియన్ మాలలు వేసుకోండి, అది నేను నలభై రోజులు కాకుండా మూడు నెలల నుంచి ఆరు నెలలు వేసుకోండి. హిందూ మతం వాళ్ళైతే అయ్యప్ప మాల ఉన్నది, పెనంచిపల్లి తిరుపతమ్మ మాల ఉంది, విజయవాడ కనకదుర్గ దుర్గమ్మ అమ్మవారి మాల ఉన్నది, తిరుపతి వెంకటేశ్వర స్వామి మాల ఉన్నది, అన్నవరం సత్యనారాయణ స్వామి మాల ఉన్నది. వినాయక చవితి రోజు ఆ తొమ్మిది రోజులు పదకొండు రోజులు వేసుకుంటున్నారు. కానీ నేను అది యాక్సెప్ట్ చేయను, వేసుకున్న వాళ్ళు వేసుకొనిలే. కానీ జనరల్గా ఆల్కహాల్ దురలవాట్లు ఉన్న వాళ్ళు మాత్రం నేను ఎరిగినటువంటి శాస్త్రీయమైనటువంటి సైంటిఫిక్గా మనం చెప్పాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా అది మూడు నెలల నుంచి ఆరు నెలలు మాల వేసుకుంటే, కనీసం మూడు నెలలు, వీలుంటే ఆరు నెలలు మాల వేసుకొని ఆ విధంగా ముందుకు పోవటం వల్ల మాత్రమే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది తప్పితే మరొక వల్ల ఉపయోగం ఉండదు అనేది నేను తెలియజేసుకుంటున్నాను. చాలా క్రైమ్కి ప్రధానమైన కారణం ఆల్కహాలు, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మత్తు పదార్థాలు, మత్తు పానీయాల తర్వాత చాలా యాక్సిడెంట్స్ కూడా అదే ప్రధానమైన కారణం కనపడుతూ ఉంది. ఆల్కహాల్ బంద్ అయిన తర్వాత చోట, బ్యాన్ అయిన చోట చాలా వ్యవస్థ నడుస్తుంది. ఇవాళ రేపు వందకి తొంభై ఐదు శాతం మందికి తాగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాటి దూరంగా జీవించే వాళ్ళు మనకి చాలామంది కష్టంగా ఉన్నది. పెళ్లి రోజు, పుట్టినరోజు, జయంతి, మహనీయుల జయంతులు, వర్ధంతులు, దినాలు, తద్దినాలు, మాసకాలు, మనిషి పుడితే దశ దశదిన కర్మలు, చిన్న కర్మలు, పెద్ద కర్మల పేరుతోని తాగుబోతులకు సంబంధించి ఏదో కారణాలు ఉంటాయి. చిన్నపిల్లాడు స్కూల్ ఎగ్గొట్టడానికి ఎన్ని కారణాలు ఉంటాయి, వీళ్ళకి తాగడానికి ఎన్ని కారణాలు ఉంటాయి. చిన్నపిల్లలు చైల్డ్హుడ్ తెలియనితనం, వీళ్ళు ఎడిక్టెడ్ బ్యాచ్, వీళ్ళని కాపాడటం అంత ఈజీ ఏం కాదని తెలియజేసుకుంటున్నాను. దీనికి మీ అభిప్రాయాలు జోడిస్తూ నేను అంశ చర్చని కొనసాగిస్తూ ఉన్నాను. నేను ఇప్పటికే చెప్తున్నాను, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కలిపి ఇది అరవై వేల కోట్ల దాకా ఆదాయం సంపాదిస్తూ ఉన్నారు. సో అంటే ప్రభుత్వం ఒక రూపాయి మద్యం ఆల్కహాల్ పాలసీ మీద, మత్తు పదార్థాలు, మత్తు పానీయాల పాలసీని తీసుకున్నప్పుడు ఆదాయం వస్తున్న మాట నిజమే. కానీ మీరు ఒక రూపాయి అక్కడి నుంచి ఆదాయం వస్తుంటే వాళ్ళ కుటుంబాలకు కానీ, ప్రభుత్వం చేసే ఖర్చు వల్ల కానీ, లేకపోతే వీడియోస్ పెన్షన్స్ మీరు ఏ గ్రామాన్ని అయినా పోయి చెక్ చేయండి, వందకి యాభై శాతం పైగా వాళ్ళే ఉంటున్నారు వీడోస్, భర్త తాగుబోతు భర్త చనిపోవటం వల్ల. అందుకోసం దానివల్ల మళ్ళీ ఇంకొక వైపు నుంచి ప్రభుత్వం ఒక రూపాయి ప్రభుత్వానికి ఆదాయం వస్తే పదమూడు నుంచి పద్దెనిమిది రూపాయలకు పైగా అదనంగా ఆ వ్యక్తి కుటుంబానికి సంబంధించి ఖర్చు చేయాల్సి వస్తుంది. అది సంక్షేమం ప్రధానం తప్పితే రూపాయి వస్తుందా ఇన్కమ్ సోర్స్నే మనం చూసి ఆ విధంగా ముందుకెళ్ళడం అంత సరికాదనేది నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా, పెద్దలారా. సో దేశవ్యాప్తంగా లక్షల కోట్ల ఆదాయాలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సేకరిస్తున్నాయి. వాటిని ఆదాయ మార్గంగానే చూస్తుంది తప్ప సంక్షేమ దృక్పథం లేనటువంటి పాలకవర్గాలు అలానే ఉన్నాయి. సో కొన్ని ప్రాంతాల్లో మద్య నిషేధం అమలు చేశారు కానీ డి అడిక్షన్ సెంటర్స్ పెట్టలేదు, అక్కడ ఫెయిల్ అవుతూ ఉన్నాయి. సో దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా కానీ గ్రామీణ ప్రాంతాల్లో మంచినీళ్ళు నీళ్లు ఉంటాయి, మంచినీళ్ళు ఉండవు. అంటే ఫ్లోరైడ్ కంటెంట్ ఉండటము, లేకపోతే బ్యాక్టీరియా వైరస్ లాంటివి ఉండటము, కలుషితమైన నీళ్ళు ఉండటం ఉండటం జరుగుతుంది. కానీ బెల్ట్ షాపులు లేనటువంటి గ్రామాలు లేవంటే లేవంటే నమ్మలేము. సో బెల్ట్ బెల్ట్ షాపులు లేని గ్రామాలు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో లేవని ఉన్నాయని చెప్పక తప్పదు. మంచినీళ్ళైనా దొరకని గ్రామాలు ఉన్నాయి కానీ మందు దొరకని గ్రామాలు లేవు అని మనం చెప్పలేం. సో ఇట్లాంటి పరిస్థితి దాపురించింది ఉన్నదనే తెలియజేసుకుంటా ఉన్నాను పెద్దలారా, మిత్రులారా. సో దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, శారీరక ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, మానసిక ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. సో గుండె జబ్బులు, క్యాన్సర్ రోగాలు ఎన్నో రావడానికి ఆస్కారం ఉంది. ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై కోట్ల మందికి పైగా ధూమపానం అంటే పొగ తాగుతూ జీవిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాము. భారతదేశానికి సంబంధించి ఇరవై కోట్ల మందికి పైగా పొగాకు ఉత్పత్తులకు అలవాటు పడ్డారు. ఇందులో బీడీలు తాగేవారు అధికంగా ఉన్నారు. బీడీలు సిగరెట్లు తాగడం సరదాగా ఆరంభమై తర్వాత సరదాగా ఆరంభమై సెలూన్ బాటిల్తో ముగుస్తుంది హాస్పిటల్లో. సో ఇది పరిస్థితి పెద్దలారా, మిత్రులారా. ధూమపానం దేశవ్యాప్తంగా కోట్లాది మంది అనేక రోగాల బారిన పడుతూ ఉంది, క్యాన్సర్ బారిన పడుతూ ఉంది. ఆ కుటుంబ పెద్ద చనిపోతే ఆ కుటుంబం పేదరికంలో మళ్ళీ ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళు ఒక తరం రెండు తరాల్లో పేదరికంలో మగ్గాల్సిన పరిస్థితిని అయితే మనం చూస్తాము. ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ పరిస్థితులు మనం చూస్తున్నాం. లక్షలాది మంది గిరిజన కుటుంబాలు బీడీ ఆకు సేకరణ ప్రధానంగా కనపడ్డప్పటికీ కూడా దాన్ని తగ్గించే బీడీ వినియోగాన్ని తగ్గించేందుకు పాలకవర్గాలు ప్రయత్నం చేయాలి. దాని మీద ఆరోగ్యాన్ని పొగ తాగడానికి ఆరోగ్యం హానికరమైన వేసిన, గొర్రె బొమ్మ వేసిన, మద్యపానం ఆరోగ్యానికి హానికరమైన వేసిన వీళ్ళు తాగటం మాత్రం ఆగట్లేదు. సో ఇతర ప్రత్యామ్నాయాల వైపు వెళ్లాల్సిన అవసరం ఉంది. సిగరెట్లు లేకపోతే మందు బదులు ఏమైనా సోషల్ వర్క్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, సామాజిక సేవ చేయాలి, కుటుంబ ప్రయోజనం చేయాలి, ఏదైనా పుస్తకాలు చదవాలి, లే గ్రంథాలయాల్లోకి వెళ్ళాలి, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ వైపు వెళ్ళాలి, సాంస్కృతిక కళారంగాల వైపు వెళ్ళాలి. అదేవిధంగా అనేక గేమ్స్ టోర్నమెంట్లు, క్యారమ్ బోర్డు దగ్గర నుంచి, చెస్ బోర్డు దగ్గర నుంచి, ఇండోర్ గేమ్స్ దగ్గర నుంచి ఒలింపిక్స్ గేమ్స్ దాకా ఏదైనా గేమ్ని పెట్టుకోవటం వల్ల వాళ్ళు ఆడేవాళ్ళు ఆడుతుంటారు, చూసేవాళ్ళు చూస్తారు. ఆ విధంగా ఇతర ప్రత్యామ్నాయాల వైపు వెళ్ళాలి. ఇంకా మాలలు వేసుకోవాలి. లేదా మతాల వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు మతాల వాళ్ళు మాలలు వేసుకుని ముందుకు పోవటం వల్ల ఈ మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు సంబంధించినటువంటి సమస్యలు అధిగమించడానికి ఆస్కారం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను.
సో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖని ఒక సజెషన్ ఇస్తా ఉన్నాను. ప్రొహిబిషన్ తీసేసి ఎక్సైజ్ శాఖ అని పెట్టుకుంటే మంచిది. సో మనం చాలా చూస్తున్నాం, ఎడిక్ట్ అయిన వాళ్ళు అది లేకపోతే ఉండలేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కొన్ని చోట్ల కల్తీ కళ్ళు, కొన్ని చోట్ల ఆల్కహాల్ ఆ రేషియోస్ తేడా ఉండటం వల్ల చనిపోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మళ్ళీ వీళ్ళని ఎవరు తాగమన్నారు, తాగి చచ్చిపోయిన వాళ్ళకి మళ్ళీ ఎక్స్గ్రేషియా అని రాజకీయ పార్టీలు కూడా చేస్తూ ఉన్నాయి. తాగినా వాడు కొద్ది ముందు తాగి చస్తాడు, తాగి తాగి తర్వాతైనా చచ్చిపెట్టాడు, అది ఎడిక్ట్ అయినటువంటి క్యాండిడేట్. సో మళ్ళీ వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఎందుకు తాగటానికి? మళ్ళీ కొన్ని రాజకీయ పార్టీలు అయితే ఒకడికి ముందుకేసి మద్యం రేట్లు తగ్గించాలి, మద్యం రేట్లు పెరిగితే తాగేవాళ్ళు తగ్గుతారు, తద్వారా ప్రజలకు ఉపయోగం జరుగుతుంది. కొన్ని రాజకీయ పార్టీలు సిగ్గుసేటికరమైన విషయం ఏంటంటే మద్యం రేట్లు తగ్గాలని యాజిటేషన్ చేస్తూ ఉన్నారు. అట్లా తయారైన రాజకీయ పార్టీలు. మద్యం అసలు ఈ రాజకీయ పార్టీలు ఎన్నికల వల్లనే చాలామంది పదమూడు నుంచి ఇరవై శాతం మంది అలవాటు అవుతున్నారు. ఎందుకంటే ఎన్నికలప్పుడు ఫ్రీగా పోస్తున్నారు వాళ్ళు. కొత్త జనరేషన్కి సంబంధించి అది తాగటం వల్ల అది తాగటం వల్ల అది సరదాగా స్టార్ట్ అయ్యి సెలూన్ బాటిల్ దాకా ముగుస్తూ ఉంది. ఈ క్రమంలో వాళ్ళ భార్య పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ బలవుతూ ఉన్నారు తప్ప మరొకటి కాదు. పెద్దల మిత్రులారా, ఎవరో పెద్ద ఆయన తాగుతాడు, పెద్ద పదవులు ఉన్న ఆయన, ఎమ్మెల్యేనో ఎంపీనో మంత్రి, ఆయన తాగట్లేదా నేను తాగితే ఏంది అంటాడు. ఆడికి ఏదన్నా అయితే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేసుకుంటాడు. నీ ముఖానికి ఇంట్లో పది కేజీలు బియ్యం, ఐదు కేజీలు బియ్యం అనే ఉండవు, ఉండి సాగు, వాళ్ళు నువ్వు ఒకటేనా? అసలు తాగొద్దని చెప్తా ఉన్నా. అది మెదడు మీద ప్రయాణం చేస్తుంది, అది నరాల బలహీనత తయారు చేస్తుంది. పెళ్లి కాని వాళ్ళు అయితే పిల్లలు వికలాంగులు పుడతారు, కడుపులో అల్సర్లు వస్తాయి, క్యాన్సర్ వస్తాయి, గుండె జబ్బులు వస్తాయి, నరాల వీక్నెస్ వస్తాయి, నరాలు పలచబడతాయి. కొద్దిసేపు అపరిచితుడు ఒంటి మీదకి వస్తే కానీ తర్వాత మీరు అనేక రకాల ఇబ్బందులు పడతారు. ఇందుకోసం మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు జోలికెళ్ళొద్దన్నాం. దానికి సంబంధించి ఆల్కహాల్ డీఅడిక్షన్ సెంటర్సే ప్రత్యామ్నాయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాం. సో పెద్దల మిత్రులు, New Laqshya ఆర్గనైజేషన్ మొదటి నుంచి మత్తు పదార్థాలకి మత్తు పానీయాలకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది. సో ఆ వైపుగా నేను నేను పనిచేస్తున్న వేదికలు అడుగులు వేస్తాయని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి ప్రత్యామ్నాయంగా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం తెలియజేసుకుంటూ, పెద్దల మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.